అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థిక పరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనైశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. తొమ్మిది మార్చి నుంచి పదిహేను మార్చి వరకు మీనరాశి వారి ఫలితాలను చూద్దాం. మీనరాశి వారి ఫలితాలను కనుక మనం పరిశీలించినట్లయితే మీనరాశి వారి కాన్సన్ట్రేషన్ అంతా కూడా వారి యొక్క వృత్తి వ్యాపారాల మీదే ఈ వారం అంతా కనపడుతోంది. దీంతో పాటు వీరికి వృత్తి సంబంధంగా ప్రయాణాలు లాంటివి ఉండేందుకు అవకాశం ఉంది. అలాగే శ్రమ ఎక్కువగా పడబోతున్నారండి. దీంతో పాటు కొంచెం నిర్ణయాలు తీసుకునే విషయంలో ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉండండి. అలాగే తొందరపడి తీసుకునే నిర్ణయాల వలన ధన నష్టము, వ్యాపార ఉద్యోగ నష్టం కూడా కలుగుతూ ఉంటుంది. అందుకని తొందరపాటు నిర్ణయాలు కూడవు. ఇంకా తర్వాత విషయం, కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా నెమ్మదిగా సాగుతూ ఉంటాయండి. ఇవి ఎక్కడా కూడా ముందుకెళ్లే అవకాశాలు అయితే మనకి కనిపించట్లేదు. ఏదో ఒక హియరింగ్కి వెళ్ళటం రావడమే తప్ప దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ అనేది కనిపించదు. మీరు దీనికోసం ప్రయత్నం కూడా చెయ్యరు. అలాగే ఎప్పటి నుంచో ఆగిపోయిన పనుల వైపు మాత్రం మీరు కొంత దృష్టి సారించే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతోటి కొంత దూరంగా ఉండే అవకాశాలు, మీ యొక్క భార్యతోటి కానీ లేకపోతే మీ జీవిత భాగస్వామితో కానీ అలాగే మీ సంతానంతో కానీ కొంత దూరంగా ఉండటము, దీని వలన మీరు కొంత కుటుంబం నుంచి దూరంగా ఉన్నాను అని మానసిక వ్యధ పడటము కనపడుతోంది. తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ ఖచ్చితంగా ఈ రాశి వారు మాత్రం కనపరచాలి. అలాగే రుణ బాధలు ఎక్కువగా ఉండబోతున్నాయి. రుణ బాధలు ఎక్కువగా ఉంటాయి. రుణం తీసుకునే ప్రయత్నం కూడా మీరు కొంతవరకు చేస్తారని చెప్పుకోవచ్చు. అయితే రుణాలు తీర్చే ప్రయత్నం కూడా కనపడుతుంది. అయితే రుణాలు తీసుకునే ఛాన్సెస్ కూడా కనపడుతున్నాయి. ఇంకా మెయిన్గా ఇంకా భార్యాభర్తల మధ్యన గనక మనం గమనిస్తే మీనరాశిలోకే ఇంకా మనకి చాలా గ్రహాలు నెమ్మది నెమ్మదిగా చేరబోతున్నాయండి. కాబట్టి ఏంటంటే ఎప్పుడూ కూడా అనేక గ్రహాలు గనక ఒకే రాశిలోకి వచ్చినప్పుడు దాని ఇంపాక్ట్ అనేది ఎంతో కొంత మనుషుల మీద చూపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా మీ యొక్క ఆరోగ్యం గురించి, అలాగే మీ యొక్క వైవాహిక జీవితం గురించి, మీ కుటుంబ సభ్యులతోటి మీరు గడిపే సమయం గురించి, తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి, కోర్టు విషయాలు అనుకుందాము, సమస్యలు అనుకుందాము, అవమానాలు, నిందలు, పోలీస్ స్టేషన్లు ఇలాంటివి అనుకుందాము. ఇవన్నీ కూడా మీకు తప్పనిసరిగా ఇబ్బందికి గురి చేయబోతున్నాయి. కాబట్టి ఇవి మెల్లమెల్లగా స్టార్ట్ అవుతాయి. ఈ వారం ఈ రోజే స్టార్ట్ అవ్వాలని లేదు. ఏది ప్రాబ్లం ఒక రోజులో స్టార్ట్ కాదు, నెమ్మది నెమ్మదిగా స్టార్ట్ అయ్యి ఒక్క రోజులో అది ఎగ్జిబిట్ అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు మీరు మేము తలబెట్టిన ఏప్రిల్ ఐదో తారీఖున మన్యుసూక్త మహన్యాసపూర్వక మన్యుసూక్త అభిషేకంతో పాటు నవగ్రహాలకి సంబంధించిన దోష నివారణ రుద్రహోమం చేస్తున్నాం. ఇది చేయించుకోవటం వలన ఇన్ని గ్రహాల ఒక ఇంపాక్ట్ ఏదైతే ఉందో, ఈ చికాకు ఏదైతే ఉందో, ఈ శారీరక మానసిక బడలిక ఏదైతే ఉందో, ఈ భార్యాభర్తల మధ్యన కలుగుతున్న ఎడబాటు ఏదైతే ఉందో, కుటుంబ సమస్యలు ఏవైతే ఉన్నాయో, కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో, శత్రువుల వలన కలుగుతున్న ఇబ్బందులు, సహోద్యోగుల వలన కలుగుతున్న ఇబ్బందులు, మీ సహోద్యోగులే మీకు మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి మీ గ్రోత్ని వాళ్ళు భరించలేరు అనమాట. మీ ముందర ఒకటి చెప్పటం, మీ వెనకాల ఒకటి చేయటం, ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాలలో మీరు తప్పనిసరిగా జాగ్రత్త వహించాలి. అందుకని ఏప్రిల్ ఐదున మేము చేయబోయే మహాన్యాసపూర్వక మన్యుసూక్త అభిషేకంతో పాటుగా నవగ్రహాలకి సంబంధించిన దోష నివారణ రుద్రహోమం చేస్తున్నాం. ఇది చేయటం వలన తప్పనిసరిగా మీరు ఎదుర్కోబోయే ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు అధిగమించేందుకు మీకు ఒక మంచి దారి కనపడుతుంది. అలాగే మీకు నలుగురు మంచి చేయడానికి ముందుకు వచ్చేందుకు కూడా అవకాశం ఉంటుంది.